క్రోధినామ సంవత్సరంలో ప్రజలు కోపతాపాలను పక్కన పెట్టి శుభాశీస్సులు పొందాలని రచయిత రిటైర్డ్ మాస్టర్ ఎన్.ఎం పట్నాయక్ ప్రజలకు అందిస్తున్న కవితా సారాంశం. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరం గ్రామానికి చెందిన రచయిత రిటైర్డ్ మాస్టర్ క్రోధినామ సంవత్సరానికి సంబంధించి విషయాలు విశేషాలను రచనా రూపంలో చేసి ప్రజలకు చదివి వినిపించిన కథా సారాంశం క్విక్ టీవీ ప్రతినిధితో వివరించారు.
శ్రేయోభిలాషులకు, హితులకు, సన్నిహితులకు, సాహిత్యాభిలాషులకు, ఎందరో మహానుభావులు అందరికీ మా ఉగాది శుభాకాంక్షలు, శుభాభినందనలు. క్రోధి మా ధీమ వచన కవిత, రచన ఎన్.ఎం పట్నాయక్. క్రోధి మా ధీమ. పాత జ్ఞాపకాలని జ్ఞప్తికి తెస్తూ మా కష్ట సుఖాల్ని, సుఖ దుఃఖాల్ని, అవరోధాల్ని, ఆనందాల్ని మూటకట్టుకొని శోభాయమానంగా, శుభప్రదంగా, జయప్రదంగా, నిర్విఘ్నంగా నీ విధిని నిర్వర్తించుకొని క్రోధీ వత్సరాన్ని మాకందిస్తూ శీఘ్రంగా తరలిపోతున్న శోభకృత నామ వత్సరమా, అందుకో నీకివియే మా సహృదయపూర్వక కృతజ్ఞతాభినందనలు. వీడ్కోలు సత్కారాలు, వీడ్కోలు సత్కారాలు. శ్రీ క్రోధీనామ వత్సరమా నూతనోత్తేజమా, శ్రీ క్రోధీనామ వత్సరమా నూతనోత్తేజమా, అందుకో నీకివియే మా హృదయంతర స్వాగతాంజలులు, స్వాగత కుసుమాలు. క్రోధి మాపై క్రోధాగ్నిజ్వాలలు, మతాగ్నిజ్వాలలు కురిపించక మత సహనం, సద్గుణ సంపన్నం, సత్సంకల్పం, సద్భావం పెంపొందించి మాలో మానవత్వాన్ని ప్రసాదించగలవని వేడుకుంటున్నాం. శ్రీ క్రోధీ వత్సరమా మా ధీమా నీవే కాగలగాలి. శ్రీ క్రోధీ వత్సరమా మా ధీమా నీవే కాగలగాలి. ఆనందోత్సవాలు, ఆరోగ్య సౌభాగ్యాలు మాకు అందించగలవని ఆశిస్తున్నాం. మనసారా నిన్ను ఆహ్వానిస్తున్నాం. క్రోధి నువ్వెంత మాత్రం కారాదు క్రోధావేశాల శత్రువుగా. క్రోధి నువ్వెంత మాత్రం కారాదు క్రోధావేశాల శత్రువుగా. మా హితుడవు, సన్నిహితుడవు, అభిమానివి, ఆనందానివి, ప్రేమానుబంధాల ప్రేమమూర్తివి, త్యాగమూర్తివి కాగలగాలి. నీ నూతన వత్సరం నిత్య నూతన వర్షంగా వర్ధిల్లాలి. నీ నూతన వర్ష వత్సరం నిత్య నూతన వర్షంగా వర్ధిల్లాలి. మాలో గల కామక్రోధాగ్నులను, దురలవాట్ల దురలవాట్లను, దుష్టబుద్ధులను, దుర్మార్గపు ఆలోచనల్ని దూరం చేసి పేద సాధనను ఆదరించే సామర్థ్యం గల సామర్థ్య వత్సరంగా విలసిల్లాలి. సామర్థ్య వత్సరంగా విలసిల్లాలి.
నీకు తోడు నీడగా కొత్త ప్రభుత్వాన్ని సరికొత్త విధి విధానాలతో రూపొందించగలవని మనస్ఫూర్తిగా సరికొత్త ప్రభుత్వాన్ని సవినయంగా ఆహ్వానిస్తున్నాం. చైతన్య వత్సరమా, క్రోధీ వత్సరమా, మమ్మల్ని చైతన్యమూర్తులుగా మార్చి చైతన్య రథసారథులుగా, సంఘ సేవకులుగా, సంఘ సంస్కరణకు కృషి చేసే భాగ్యాన్ని భాగ్యాన్ని కలిగించగలవని నిన్ను నమ్ముకుంటూ ప్రత్యేకంగా ప్రణమిల్లి ప్రణామాలు అర్పిస్తున్నాం. నోటుపై దురాశను తగ్గించి నోటుపై దురాశను తగ్గించి పవిత్రమైన ఓటు హక్కును అతి పవిత్రంగాను వినియోగించుకునే పవిత్ర ఆశయాన్ని ప్రసాదించమని నిన్ను మనసా వాచా కోరుకుంటున్నాం. షడ్రుచుల సమ్మేళనం మానవ జీవనయానం. షడ్రుచుల సమ్మేళనం మానవ జీవనయానం. మాలో అరిషడ్వర్గాన్ని హరించి భక్తి తత్వంతో భక్తి తత్వంతో భక్తి మార్గాన్ని పయనించేటట్లుగా దీవించాలని మనఃపూర్వకంగా నిన్ను ఆహ్వానిస్తున్నాం. కులమత ద్వేషాల్ని పెంపొందించగా మత సామరస్యాన్ని మాలో పెంచి సహజీవనం, సద్గుణ సంపన్నం, నిజాయితీ తత్వం, దేశభక్తిని, దైవభక్తిని, గురుభక్తిని మా మాలో పెంచి అందరినీ నిండు మనసుతో మెండు యశస్సుతో కీర్తి ప్రతిష్టలు ఆర్జింపజేసి కీర్తి వత్సరంగా, ప్రశంసా వత్సరంగా, ప్రశాంత వత్సరంగా కీర్తి శిఖరాగ్రాల్ని అధిగమించగలవనే ఆశతో మనస్ఫూర్తిగా నిన్ను ఆహ్వానిస్తున్నాం. పచ్చని పాడి పంటలతో నిత్యం విరాజిల్లుతూ ఆనంద వత్సరంగా, ఆరోగ్య వత్సరంగా, సౌభాగ్య వత్సరంగా కీర్తి ప్రతిష్టలు ఆర్జించగలవని ఆశిస్తున్నాం. క్రోధీ వత్సరమా, అందుకో నీకు ఇవే మా మనఃపూర్వక నమస్సుమాంజలు. క్రోధీ వత్సరమా, అందుకో నీకు ఇవే మా మనఃపూర్వక నమస్సుమాంజలు. జయ హో క్రోధి, జయ జయ హో క్రోధి. విజయ దుందుబులు మ్రోగించి విజయ వత్సరంగా విజయ విహారం చేయాలని కోరుకుంటూ హృద్యంతర స్వాగత కుసుమాలు అర్పిస్తున్నాం. అందుకో నీకివి మా విజయాభినందనలు.